సమసమాజ స్థాపన కోసం అవిశ్రాంతంగా పోరాడిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమం దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతిని పురస్కరించుకొని ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో జరిగిన వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాతతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ అంబేద్కర్ గొప్ప మేధావి, దార్శనికుడు అని కొనియాడారు. అణగారిన వర్గాల అభివృద్ధి కోసం ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయా వర్గాల ప్రజల అభివృద్ధి, సంక్షేమం విషయంలో ఇదే దృక్పథంతో వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. బడ్జెట్లో చేసిన కేటాయింపులే దీనికి నిదర్శనమని తెలిపారు. ప్రస్తుత అంబేద్కర్ భవనంలో శాశ్వత ప్రతిపాదికను ఫర్నిచర్, మైక్ సిస్టమ్, మరిన్ని ఏసీలు ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. అదేవిధంగా అంబేద్కర్ జీవిత చరిత్ర వివరాలతో కూడిన ప్రత్యేక లైబ్రరీని కూడా ఇందులోనే ఏర్పాటు చేసేలా చూస్తానన్నారు. ఒంగోలులో అంబేద్కర్ స్టడీ సర్కిల్లను కూడా ఏర్పాటు చేస్తానని జనార్దన్ రావు ప్రకటించారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పేద ప్రజలకు అవసరమైన విద్య, వైద్యం, హక్కుల సాధన కోసం అంబేద్కర్ జీవితాంతం పోరాడారని గుర్తు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగాన్ని రచించిన ఘనత అంబేద్కర్కే దక్కుతుందని అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితోనే జిల్లా యంత్రాంగం పనిచేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో అక్షరాస్యత 62% అని, మహిళల్లో ఇది 53% అని తెలిపారు. ఎస్సీ ఎస్టీలో అక్షరాస్యత మరింత తక్కువగా ఉన్నట్లు చెప్పారు. ఈ పరిస్థితిని మార్చడంతో పాటు బడి వయసులో పిల్లలందరినీ బడిలో చేర్పించేలా జిల్లా యంత్రాంగం దృష్టి పెట్టినట్లు తెలిపారు. రాష్ట్రంలోనే ప్రకాశం జిల్లాలో ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ఎస్సీ ఎస్టీలలో ఇవి ఎక్కువగా ఉన్నాయని, ఈ పరిస్థితిని సరిదిద్దడంపై యంత్రాంగం దృష్టి పెట్టినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ బి చిన్న ఓబులేసు, జిల్లా సాంఘిక సంక్షేమాధికారి Lakshmanayak, SC corporation ED Arjun Nayak, RDO Lakshmi Prasanna, municipal commissioner Venkateswararao, housing PD Srinivas Prasad, MEPA PD Srihari, APE WIDC EE Bhaskar Babu, Ongole MEO Kishore Babu, ఇతర అధికారులు పాల్గొన్నారు. దీనికి ముందుగా హెచ్సిఎం సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి, అనంతరం కలెక్టర్ సెంటర్లోని అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాలకు ప్రజాప్రతినిధులు, అధికారులు, దళిత సంఘాలు ప్రతినిధులు పూలమాల వేసి అంజలి ఘటించారు.